హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. Today video వచ్చేసరికి శారీస్ వీడియో అండి. సో బెనారస్ పట్టు అండి, లైట్ వెయిట్గా ఉంటుంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది మనకి శారీ కూడా. బుటాస్తో ఇస్తాడు హైలైట్గా. అండ్ పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారండి, గోల్డ్ కలర్తో వస్తుంది, మొత్తం పైతానీ బార్డర్తో వస్తుంది పైతానీ పళ్ళు అంతా. టూ సైడ్స్ మనకి సేమ్ బార్డర్ లెంత్ ఇస్తారండి. బార్డర్ లెంత్ కూడా మీడియం సైజ్లో వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి శారీ పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి, పళ్ళు వరకు ఎలా ఉంటుంది అనేది. So all over saree looking అయితే చాలా చాలా బాగుందండి. నేను దీంట్లోనే నేను ఒక కలర్ కూడా తీసుకున్నాను. ఆ శారీ ఎలా ఉంటుంది అనేది మీకు పక్కన పెట్టుకొని చూస్తాను. ఇది బ్లౌజ్ వస్తుందండి. సో బ్లౌజ్ కూడా మనకి చూసారు కదా, శారీ సేమ్ నేను ఈ కలర్ తీసుకున్నాను అండ్ బ్లౌజ్ కూడా అలా స్టిచ్ చేయించుకున్నాను. చాలా చాలా బాగుంది. అండ్ దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవేంటో చూసేద్దాం. సో బేబీ పింక్ కలర్ అండి. సో బేబీ పింక్ కూడా చాలా బాగుంటుందండి. మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ బట్టి కూడా చాలా డిఫరెంట్ లుకింగ్ వస్తుంది. సో మన దగ్గర కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాము. సో మనకి మార్కెట్ రేట్ కన్నా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. జస్ట్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్, మనకి డిస్కౌంట్ పోను జస్ట్ థౌజండ్ నైంటీ నైన్ రూపీస్కే ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఒక స్పెషల్ ఆఫర్ కూడా ఉందండి, నేను మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ మీకు సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని లైక్ చేసి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్కి మీరు షేర్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా కూడా అవైలబుల్గా ఉందండి. ఫ్రీ షిప్పింగ్ అండి, don't miss this chance. So ఇంకెందుకు ఆలస్యం, షాపింగ్ చేసేసేయండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్పే చేయండి. Okay friends.